ఈరోజే గురు పౌర్ణమి, ఎంతో శక్తివంతమైన రోజు. గురు పౌర్ణమినే వ్యాస పౌర్ణమి అని కూడా అంటారు. ఇది పవిత్రమైన రోజు. ఈ రోజు రాత్రి చంద్రుణ్ణి చూసి ఎవరైతే ఈ ఒక్క మాటను అంటారో వారి దశ తిరిగి తిరుగులేని రాజయోగం పడుతుంది. చంద్రుని అనుగ్రహం కలిగి మీకు ఉన్న సమస్యలన్నీ పోతాయి. తెలిసి తెలియక చేసిన పాపాలన్నీ పోతాయి. రోగాలు శోకాలు పోయి చక్కని ఆరోగ్యం కలుగుతుంది. చంద్రుడు మానసిక ఆరోగ్యాన్ని కలిగిస్తాడు. మరి ఎంతో శక్తివంతమైన గురు పౌర్ణమి రోజు చంద్రుణ్ణి చూసి ఏమంటే మన దశ తిరిగి తిరుగులేని రాజయోగం పడుతుందో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఆదియోగి ఆది గురువైన మహాశివుడు ఆషాఢ పౌర్ణమి రోజు సప్తర్షులకు జ్ఞానబోధ చేశాడని శివపురాణం చెప్తుంది. ఆషాఢ పౌర్ణమి రోజు దత్తాత్రేయుడు తన శిష్యులకు జ్ఞానబోధ చేసిన రోజుగా దత్త చరిత్ర చెప్తుంది. మన telugu నెలల్లో ఆషాఢ మాసానికి ఓ ప్రాధాన్యత ఉంది. పూర్వాషాఢ నక్షత్రంలో కూడిన పౌర్ణమి ఉన్న నెలయే ఆషాఢ మాసం. ఇది telugu సంవత్సరములలో నాలుగో మాసం. దీనిని శూన్యమాసమని కూడా అంటారు. వర్ష ఋతువు కూడా ఈ మాసంలోనే ప్రారంభమవుతుంది. పౌర్ణమి నాడు చంద్రుడు ఉత్తరాషాఢ పూర్వాషాఢ నక్షత్రాల సమీపంలోకి వచ్చే నెల. అలాగే ఉత్తరాయణ పుణ్యకాలం పూర్తయి సూర్యుడు మిథున రాశి నుండి కర్కాటక రాశిలోకి ప్రవేశిస్తాడు. దాంతో దక్షిణాయనం మొదలవుతుంది. ఏ వ్యక్తికైనా మొదటి గురువు తల్లే. ఆ తరువాత మనకు జ్ఞానాన్ని అందించి ఏది మంచో ఏది చెడో చెప్పేవారు గురువులు. అలాంటి గురువులని పూజించటం కోసం నిర్ణయించిన తిథి ఈ గురు పౌర్ణమి. గు అంటే అంధకారం లేదా అజ్ఞానం, రువు అంటే నిరోధించుట లేక నశింపచేయుట లేదా పారద్రోలుట అని అర్థం. అంటే గురువు అనే పదానికి అజ్ఞానాన్ని నశింపచేయువారు అనే అర్థం వస్తుంది. అజ్ఞానమనే చీకట్లు తొలగించి మనలో జ్ఞానజ్యోతిని వెలిగించే మహోన్నత వ్యక్తి గురువు. గురుబ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః అంటూ భారతీయ సంస్కృతి గురువును త్రిమూర్తులతో పోల్చింది. హిందూ మత విశ్వాసాల ప్రకారం కనిపించే ప్రత్యక్ష దైవంగా చంద్రుణ్ణి పరిగణిస్తారు. పురాణాల ప్రకారం పరమేశ్వరుని తలలో నిత్యం చంద్రుని స్థానం మనకు కనిపిస్తుంది. ఈశ్వరుడికి అత్యంత సన్నిహితంగా ఉండే దేవుడే చంద్రుడు. అందుకే చంద్రుణ్ణి శాంతి స్వరూపంగా పరిగణిస్తారు. మానసిక ప్రశాంతత కోసం చాలామంది చంద్రుడికి ప్రత్యేక పూజలు చేస్తారు. అయితే సోమవారాల్లో పరమేశ్వరుణ్ణి చంద్రుణ్ణి పూజించటం వల్ల ప్రత్యేక ఫలితాలొస్తాయని చాలామంది విశ్వాసం. హిందూ మత విశ్వాసాల ప్రకారం పౌర్ణమి రోజున చంద్రుణ్ణి పూజించటం, చంద్రమంత్రాలను పఠించటం వల్ల చంద్రుని ఆశీస్సులు లభించటంతో పాటు అదృష్టం పెరుగుతుందని, ఎవరి జాతకంలో అయితే చంద్రుని దోషంతో బాధపడుతుంటారో వారందరూ చంద్రమంత్రాలను పఠించటం వల్ల శుభ ఫలితాలను పొందుతారని శాస్త్రాలు చెప్తున్నాయి. ఈరోజు మీరు రాత్రి చంద్రుణ్ణి దర్శించి నమస్కరించి ఈ ఒక్క మాట అంటే చాలు, మీ దశ తిరుగుతుంది. ఈరోజు చంద్రుణ్ణి చూసి ఓం సోం సోమాయ నమః అనే చంద్రమంత్రం 7 సార్లు పఠిస్తే చాలు, వారి దశ తిరిగి తిరుగులేని రాజయోగం పడుతుంది. రోగాలు శోకాలు మొత్తం పోయి చక్కని ఆరోగ్యం కలుగుతుంది. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం చంద్రుడు మీ జాతకంలో బలంగా ఉండాలంటే ఈ మంత్రాన్ని జపించాలి. ఇలా చేస్తే మీరు మానసిక శాంతిని పొందుతారు. ఈ చంద్రగ్రహ శాంతి మంత్రం సానుకూల ఆలోచనలకు దారితీస్తుంది. ఇది వ్యక్తి సరియైన దిశలో ఆలోచించటం ద్వారా సరైన దిశలో కదిలేలా చేస్తుంది. చంద్రగ్రహం బలంగా ఉంటే తల్లి ఆనందాన్ని పొందుతారు. చంద్రుడు బలంగా ఉండటం వల్ల తల్లికి ఆరోగ్య ప్రయోజనాలు లభిస్తాయి. యోగా సాంప్రదాయంలో శివుణ్ణి దేవుడిగా చూడం, ఆయనను ఆదియోగి, మొట్టమొదటి యోగిగా భావిస్తాం. 15,000 సంవత్సరాలకు పూర్వం హిమాలయ శిఖరాల్లో ఒక యోగి ప్రత్యక్షమయ్యాడు. ఆయన ఎక్కడి నుండి వచ్చాడో, ఆయన పుట్టుపూర్వోత్తరాలు ఏమిటో ఎవరికీ తెలియదు. ఆయన తనను తాను పరిచయం చేసుకోలేదు. ఆయన పేరు కూడా ఎవరికీ తెలియదు. అందుకే ఆయన్ను ఆదియోగి, మొదటి యోగి అని ప్రస్తావిస్తారు. ఆయన వచ్చి కూర్చున్నాడు, ఏమీ చేయలేదు. ఆయన సజీవంగా ఉన్నాడనటానికి ఆయన కళ్ళ నుండి నిరంతరం స్రవించే పరమానంద బాష్పాలు తప్ప మరే సూచన లేదు. ఆయన శ్వాస కూడా తీసుకుంటున్నట్లు కనిపించలేదు. తమ ఊహకు కూడా అందని అనుభూతి ఏదో ఆయన అనుభవిస్తున్నాడని మాత్రం ప్రజలు గమనించారు. వాళ్ళు ఆయన దగ్గరకు వెళ్ళారు. కొంతసేపు నిరీక్షించి చూశారు. అయినా వాళ్లను ఆయన పట్టించుకోలేదు. ఇక వాళ్ళు వెళ్ళిపోయారు. ఏడుగురు మాత్రం అక్కడే ఉన్నారు. ఎలాగైనా ఆయన నుండి నేర్చుకోవాలన్నదే వాళ్ళ కృత నిశ్చయం. ఆదియోగి వాళ్ళను పట్టించుకోలేదు. వాళ్ళు బ్రతిమలాడారు. ఆ ఏడుగురు మీకు తెలిసినదేదో మాకు నేర్పమని అన్నారు. అయినా ఆయన వాళ్ళను విస్మరించాడు. ఆదిగురువు ఆ ఏడుగురితో ఇలా అన్నాడు, మీరు మూర్ఖులు. ఇప్పుడు మీరున్న స్థితిని బట్టి చూస్తే కోటి సంవత్సరాలకు కూడా అది మీకు అర్థం కాదు. దాన్ని తెలుసుకోవాలంటే మీరు కృషి చేయాలి. అందుకు ఎంతో సాధన అవసరం. ఇది వినోదం కోసం చేసేది కాదు అని చెప్పి ఆదియోగి ధ్యానంలోకి వెళ్ళిపోయాడు. కానీ వాళ్ళు పట్టు విడవకపోవటంతో ఆయన వాళ్లకు సంసిద్ధం అయ్యేందుకు కొన్ని సాధనాలు ఇచ్చారు. దాంతో వాళ్ళు తమ సాధన మొదలుపెట్టారు. రోజుల తరబడి, వారాల తరబడి, నెలల తరబడి, సంవత్సరాల తరబడి సాధన చేశారు. అయినా ఆదియోగి మాత్రం వాళ్లను పట్టించుకోలేదు. అలా వాళ్ళు 84 సంవత్సరాల పాటు సాధన చేస్తూ వెళ్ళారు. 84 ఏళ్ల తరువాత ఒక రోజున సూర్యుడు తన సంచార దిశను మార్చి ఉత్తరం నుండి దక్షిణానికి పయనం ఆరంభించిన రోజున మన సాంప్రదాయంలో దీనినే దక్షిణాయనం అంటున్నాం. ఆదియోగి ఆ ఏడుగురు వంక చూశాడు. వాళ్ళు తేజోపాత్రులుగా వెలిగిపోతున్నారు.
పరిపూర్ణ పరిణితితో సన్నిధులై ఉన్నారు. ఇంకా వారిని విస్మరించి వదిలివేయటం ఆయన వల్ల కాలేదు. ఆయన వాళ్లను శ్రద్ధగా గమనించాడు. మళ్ళీ పౌర్ణమి నాటికి తాను వాళ్లకు గురువు కావాలని నిశ్చయించుకున్నాడు. ఆ పౌర్ణమినే గురు పౌర్ణమి అంటారు. గురు పూర్ణిమ అంటే ఆదియోగి ఆది గురువుగా పరివర్తన చెందిన రోజు. ఆయన దక్షిణముఖుడయ్యాడు. అందుకే ఆయనకు దక్షిణామూర్తి అని పేరు వచ్చింది. అప్పుడే ఆ ఏడుగురు శిష్యులకు యోగాశాస్త్రాన్ని ప్రసరింపచేశారు. అందుకే దక్షిణాయనంలో వచ్చే మొదటి పౌర్ణమి గురు పౌర్ణమి. గురు పౌర్ణమి అంటే ఆది గురువు అవతరించిన రోజు అని అర్థం. అలానే వేదవ్యాసుడు తన రెండు చేతులను పైకి ఎత్తి లోకమంతటికీ నమస్కరిస్తూ చెప్పిన మాటలు ప్రతి ఒక్కరూ వినాలి. వేదవ్యాసుడు తన రెండు చేతులను పైకి ఎత్తి లోకమంతటికీ ఇలా చెప్పారు: ఇతరులు మీ పట్ల ఏ విధంగా ప్రవర్తిస్తే మీరు బాధపడతారు, మీరు ఇతరుల పట్ల ఆ విధంగా ప్రవర్తించవద్దు. పరమ ధర్మ పదాలన్నింటిలోకి ఈ ఒకే ఒక్క మాటను త్రికరణ శుద్ధిగా పాటిస్తే మన సమాజం ఖచ్చితంగా శాంతిధామమవుతుంది అని తన రెండు చేతులు పైకి ఎత్తి వేదవ్యాసుడు నమస్కరిస్తూ లోకానికి తెలియజేశాడు. ఎంతటి విలువైన మాటలు చెప్పిన వేదవ్యాసుడు మనందరికీ మొదటి గురువు. అందుకే ఆయన్ను ఈరోజు పూజిస్తారు. గురుదోషం తొలగిపోవాలంటే ఈ గురు పౌర్ణమి రోజు ఇలా చేస్తే మంచిది. జాతకంలో గురుదోషముంటే తొలగించుకునేందుకు గురు పూర్ణిమ చక్కని రోజుగా భావిస్తారు. గురు ఆరాధన వ్యక్తి జాతకంలో బృహస్పతి స్థానాన్ని బలపరుస్తుంది. అందుకే జ్యోతిష్య శాస్త్రంలో గురుదోషాన్ని తొలగించుకునేందుకు ఈ రోజును ఎంచుకుంటారు. దేవగురువుగా భావించే బృహస్పతి పట్ల భక్తి గౌరవం చూపిస్తూ పెద్దవారిని పూజిస్తే జాతకంలో గురుగ్రహ బలం పెరుగుతుంది. బృహస్పతి ఆశీర్వాదాలు పొందేందుకు గురు పూర్ణిమ రోజు మీకు విద్యాబుద్ధులు నేర్పించిన గురువు పాదాలు తాకి వారి ఆశీర్వాదం తీసుకోవాలి. వారికి వస్త్రాలు, మిఠాయిలు వంటివి అందించాలి. మీకు తోచిన విధంగా గురుదక్షిణ సమర్పించుకోవాలి. ఇలా చేయటం వల్ల జీవితంలో విజయం సాధిస్తారు. గురు పూర్ణిమ రోజు మీరు గురువు ఆశీర్వాదం తీసుకోవటానికి వీలు లేకపోతే రావి లేదా మర్రి చెట్టును పూజించాలి. ఆవుకు మేత తినిపించాలి. వీలైతే బ్రాహ్మణుడికి తీపి పదార్థాలు ఇవ్వాలి. ఇలా చేయటం వల్ల జ్యోతిష్య శాస్త్రం ప్రకారం బృహస్పతి అనుగ్రహంతో జీవితంలో ఎదురయ్యే అవరోధాల నుండి బయటపడతారు. మీ జాతకంలో గురుగ్రహ బలం పెరుగుతుంది. గురు పౌర్ణమి రోజు అరటి మొక్కను పూజించటం వల్ల కూడా గురుదోషం తొలగిపోతుంది. పసుపు వస్త్రాలు ధరించి బృహస్పతి మంత్రాలను 108 సార్లు పఠిస్తే చాలా మంచిది. వ్యాస పూర్ణిమ పర్వాన్ని ఆదిలో జగద్గురువైన శంకరాచార్యులు ఏర్పాటు చేశారని చెప్తారు. ఈ రోజు చేసే పూజ విశేషమైనది. ఈ రోజు గురువును ఇలా పూజిస్తారు. కొత్త అంగవస్త్రం భూమిపై పరుస్తారు. దానిపై బియ్యం పోస్తారు.
బియ్యంపై నిమ్మకాయలు ఉంచుతారు. ఈ రోజు ఇలా చేస్తే ఆదిశంకరులు మరియు ఆయన నలుగురు శిష్యులు వచ్చి వాటిని అందుకుంటారని విశ్వాసం. పూజ అయ్యాక ఆ బియ్యం తలా పిడికెడు తీసుకువెళ్లి తమ ఇళ్లలో ఉన్న బియ్యంలో కలుపుకుంటారు. ఆషాఢశుద్ధ పౌర్ణమి రోజు మునిశ్రేష్ఠుడైన వ్యాసమహాముని జన్మతిథి కావున ఆ మహానుభావుని యొక్క జన్మదినం మానవ చరిత్రలోనే అది ఒక అపూర్వమైన ఆధ్యాత్మికపరమైన మహాపర్వదినంగా విరాజిల్లుతుంది. అసలు ఆషాఢశుద్ధ పౌర్ణమి యొక్క విశిష్టత పురాణ కథ వింటే సకల పాపాలు పోయి కోరిన కోరికలు తీరతాయి. బ్రహ్మాండ పురాణంలో నారదుడు వైశంపాయనుడికి గురు పౌర్ణమి విశిష్టతను ఈ విధంగా వివరిస్తాడు. పూర్వం వారణాసిలో పేద బ్రాహ్మణ దంపతులు ఉండేవారు. ఆయన పేరు వేదనిధి, భార్య పేరు వేదవతి. వీరిరువురు ఎల్లప్పుడూ చక్కని ఆధ్యాత్మిక చింతనతో భక్తి జ్ఞానము కలిగి జీవించేవారు. వారు సంతానం కోసం ఎన్నో నోములు నోచినా, ఎన్నో వ్రతాలు చేసినా సంతానం కలగలేదు. ఇలా ఉండగా ఒకరోజు ప్రతిరోజు మధ్యాహ్న సమయంలో వ్యాస భగవానులు రహస్యంగా గంగానదికి స్నానానికై వస్తూ ఉంటారని వేదనిధి తెలుసుకున్నాడు. ఎలా అయినా వ్యాస మహర్షి దర్శనం పొందాలని ప్రతిరోజు 1000 కళ్ళతో వెతకటం ఆరంభించాడు. ఒకరోజు నదీ తీరాన ఒక భిక్షువు రూపం ధరించిన వ్యక్తిని దర్శిస్తాడు. వెనువెంటనే వేదనిధి అతని పాదాలను ఆశ్రయిస్తాడు. దానికి ఆ భిక్షువు చేదరించుకుని కసురుకుంటాడు. అయినా సరే పట్టిన పాదాలను మాత్రం విడవకుండా, మహానుభావ, తమరు సాక్షాత్తు వ్యాస మహానుభావులని నేను గ్రహించాను, అందుచేత మిమ్మల్ని శరణు కోరుచున్నాను అంటాడు. ఆ మాటలు విన్న ఆ అజ్ఞాత భిక్షువు గంగానది ఒడ్డువైపుకు నలువైపులా చూస్తూ ఇంకా ఎవరైనా చూస్తున్నారేమోనని తలచి వెంటనే వేదనిధిని ఆప్యాయంగా చేరదీసి, నా యొక్క రహస్యం మాత్రం ఎవరికీ తెలియనేయకూడదు అని, ఇంతకీ నీకు ఏం వరం కావాలో కోరుకో అంటాడు. దానికి బ్రాహ్మణుడు, మహానుభావ, రేపు నా తండ్రి గారి పితృకార్యం, దానికి తమరు బ్రాహ్మణార్థమై భోజనానికి మా ఇంటికి తప్పక రావాలని కోరతాడు. అందుకు వ్యాసమహర్షి సరేనని ఒప్పుకుంటాడు. అనంతరం ఎంతో సంతోషంగా ఇంటికి చేరుకున్న వేదనిధి తన భార్యామణికి గంగానదీ తీరాన జరిగిందంతా వివరిస్తాడు. మరుసటి రోజు ఉదయమే ఇచ్చిన మాట ప్రకారం వారి గృహానికి వచ్చిన వ్యాస భగవానుణ్ణి ఆ దంపతులు సాదరంగా లోనికి ఆహ్వానించి ఆసనంపై కూర్చోబెట్టి అతిథి సత్కారాలతో వారిని పూజించి అనంతరం వారి దేవతార్చనకు సాలగ్రామము, తులసీ దళాలు, పూలు మున్నగు పూజాద్రవ్యాలు సిద్ధం చేస్తారు. వారి పూజ అనంతరం ఎంతో శుచిగా మడిగా సర్వ వంటకాలను సిద్ధపరిచి శ్రాద్ధ విధులను విధి విధానంగా నిర్వహిస్తారు. అనంతరం ఆ దంపతులు ఆ వ్యాస భగవానుడికి సాష్టాంగ దండ ప్రమాణం చేస్తారు. వారి ఆతిథ్యానికి ఎంతో సంతోషపడిన మునిశ్రేష్ఠుడు, ఓ పుణ్య దంపతులారా, మీకు ఏం వరం కావాలో కోరుకోండి అంటాడు.
అందుకు ఆ దంపతులు, ఓ మహానుభావ, మేము పుత్ర సంతానం కోసం ఇంతవరకు నోచని నోము లేదు, చేయని వ్రతం లేదు, అయినా సంతాన భాగ్యం మాత్రం కలగలేదు అని చెప్తారు. దానికి వ్యాస భగవానుడు, ఓ ఆదర్శ దంపతులారా, అందుకు మీరు చింతింపవలసిన పనిలేదు. త్వరలోనే మీకు తేజోవంతులు ఐశ్వర్యవంతులు అయిన 10 మంది పుత్ర సంతానం కలిగి మీరు చక్కని సుఖజీవనంతో జీవితంలో ఎన్నో సుఖభోగాలు అనుభవిస్తూ చివరకు విష్ణు సాయుధ్యాన్ని పొందుతారు అని ఆశీర్వదించి తిరిగి ప్రయాణమవుతున్న వ్యాస భగవానుడితో, ప్రభు, తిరిగి తమ దర్శన భాగ్యం మాకు ఎలా కలుగుతుంది అని వేదనిధి ప్రశ్నిస్తాడు. దానికి వ్యాస మహర్షి ఇలా అంటాడు, ఓ ఆదర్శ దంపతులారా, నన్ను మరలా మరలా దర్శించాలని మీకు కోరికగా ఉన్నదని నాకు అర్థమవుతుంది. నేను చెప్పేది శ్రద్ధగా వినండి. ఎవరైతే ఎప్పుడైతే ఎక్కడైనా సరే మన వేద వేదాంగాల యొక్క రహస్యాలను, ఇతిహాసాల యొక్క అర్థాలను ఉపదేశిస్తూ ఎవరైతే ఉంటారో అతనే నా యొక్క నిజస్వరూపమని తెలుసుకొని అలాంటి వానిని సాక్షాత్తు వ్యాసమూర్తిగా భావించి పూజించవలెను. అలాంటి గురువులలో నేను ఎల్లప్పుడూ ఉంటాను. కాబట్టి గురువులు నా అనుగ్రహం లేనిదే ఏ విషయాన్ని చెప్పలేరు. అలాంటి గురువులను ఆషాఢశుద్ధ పౌర్ణమి రోజు వారికి గురు పూజ చేసి వారిని పూజించాలి అంటాడు. అది విన్న వేదనిధి మరోమారు వ్యాసభగవానుణ్ణి ఇలా ప్రశ్నిస్తాడు, మహాత్మా, తమను ఏ రోజు ఎలా పూజించాలి అని అడుగుతాడు. దానికి వ్యాస భగవానుడు, ఓ బ్రాహ్మణోత్తమ, నేను జన్మించిన ఆషాఢశుద్ధ పౌర్ణమి రోజు ఈ గురువులను ఆ రోజు శ్రద్ధాభక్తులతో పూజ చేయాలి అని చెప్తాడు. ఇది బ్రహ్మాండ పురాణంలోని గురు పౌర్ణమి విశిష్టత తెలిపే పురాణ కథ. అది ప్రశాంతమైన అటవీ వాతావరణం. ఉదయం సూర్యకిరణాలు ఆకులు కొమ్మల సందుల్లోంచి కింద పడుతున్నాయి. పక్షుల కిలకిల రావాలు, నదీ ప్రవాహం మృదువుగా వినిపిస్తున్నాయి. ఒక చెట్టు కింద ఒక వృద్ధుడు జ్ఞానవంతుడైన గురువు కళ్ళు మూసుకొని ధ్యానం చేస్తున్నాడు. ఎన్నో వందల సంవత్సరాల క్రితం దట్టమైన అరణ్యంలో ఒక మహోన్నతమైన గురువు నివసించేవారు. ఆయనకు విద్యార్థులు చాలామంది ఉండేవారు. ఆ గురువు కేవలం మనుషులకే కాదు, ఆ అడవిలోని పశుపక్షాదులకు కూడా అత్యంత ప్రియమైన వారు. ఆయన బోధనలు, ఆయన ప్రశాంతమైన జీవనం, ప్రకృతితో ఆయనకున్న అనుబంధం, ఇవన్నీ చూసి మనుషులు, జంతువులు, పక్షులు కూడా ఆయనను అమితంగా గౌరవించేవి, ప్రేమించేవి. గురువుగారు ప్రతిరోజు ఉదయం సూర్యోదయం కాకముందే లేచి ప్రక్కనే ఉన్న పవిత్ర నదిలో స్నానం చేసి తడిబట్టలతో తిరిగి వచ్చి ఒక పెద్ద వటవృక్షం కింద ధ్యానంలో కూర్చునేవారు. అది ఆయన దినచర్యలో ఒక భాగం. ఆ వటవృక్షం కొమ్మల్లో అనేక పక్షులు నివసించేవి.
అందులో ఒక చిన్న పిచ్చుకల గుంపు కూడా ఉండేది. వాటిల్లో ఒక పిచ్చుక ఉండేది. అది చాలా చురుకైనది. సదా గురువుగారిని, ఆయన విద్యార్థులను గమనిస్తూ ఉండేది. ఆ పిచ్చుకకు గురువుగారంటే చెప్పలేనంత భక్తి, గౌరవం. ఆయన ఎంతో గొప్పవారు, నిస్వార్థంగా జ్ఞానాన్ని పంచుతారు. మాకు కూడా ఏదైనా చెయ్యాలని ఉంది అని అది ప్రతిరోజు అనుకుంటూ ఉండేది. కానీ తాను చిన్న పిచ్చుక కదా, పెద్దగా ఏం చేయగలను అని నిరుత్సాహపడేది. ఒకరోజు గురు పౌర్ణమి వచ్చింది. ఆ రోజు గురువులను పూజించి వారి ఆశీస్సులు పొందే పవిత్రమైన రోజు. గురువుగారి విద్యార్థులందరూ ఎప్పటిలాగే గురువుగారి ఆశీస్సులు తీసుకోవటానికి సిద్ధమయ్యారు. కానీ వారికి ఒక సమస్య వచ్చి పడింది. గురువుగారు ధ్యానం చేసే సమయానికి ఆకాశంలో నల్లటి మేఘాలు అలుముకున్నాయి. చినుకులు పడటం మొదలయ్యాయి. సాధారణంగా గురువుగారు ధ్యానం చేసేటప్పుడు ఎట్టి పరిస్థితుల్లోనూ కళ్ళు తెరవరు, ధ్యానభంగం చేసుకోరు. విద్యార్థులు కంగారు పడ్డారు. అయ్యో, గురువుగారు తడిసిపోతారు కదా. కానీ ఆయన ధ్యానంలో ఉండగా మనం ఆయనను కదపకూడదు, ఏం చెయ్యాలి అని ఒకరి ముఖాలు ఒకరు చూసుకున్నారు. ఒక విద్యార్థి తాత్కాలికంగా ఒక చిన్న పందిరి వేద్దామా అన్నాడు. మరొకరు అప్పటి వరకు గురువుగారిపై ఒక ఆకుకొమ్మను పట్టుకుందామన్నారు. కానీ ఆ పాటికి వర్షం చినుకులు పెరుగుతున్నాయి. ఇదంతా చూస్తున్న పిచ్చుక కంగారుగా అటు ఇటు ఎగురుతూ గురువుగారి వైపు చూస్తుంది. తన చిన్న బుర్రలో ఏదో ఆలోచన మెరుపులా తడుతుంది. ఇదంతా గమనిస్తున్న ఆ చిన్న పిచ్చుకకు గుండె వేగంగా కొట్టుకుంది. ఎలాగైనా గురువుగారికి సాయం చెయ్యాలి, ఇది నా గురువుకు సేవ చేసే అవకాశం అని వెంటనే నిర్ణయం తీసుకుంది. ఆలస్యం చేయకుండా అది తాను నివసించే చెట్టు కొమ్మల్లోకి వెళ్ళింది. తన తోటి పిచ్చుకలను పిలిచింది. స్నేహితులారా, మన గురువుగారు వర్షంలో తడుస్తున్నారు. ఆయన ధ్యానానికి భంగం కలగకూడదు. మనం ఆయనకు సాయం చెయ్యాలి అని చెప్పింది. పిచ్చుక మాట వినగానే అన్ని పిచ్చుకలు కూడా గురువుగారి పట్ల తమకున్న భక్తిని చాటుకున్నాయి. వెంటనే ఒక్కొక్క పిచ్చుక తన చిన్న ముక్కుతో ఆకులు, కొమ్మలు, గడ్డి పరకలు సేకరించటం మొదలుపెట్టాయి. ఆ చిన్న పిచ్చుకలన్నీ కలిసికట్టుగా పనిచేశాయి. అవి కొద్దిసేపటికే గురువుగారు ధ్యానం చేస్తున్న చోట పైన ఆ వటవృక్షం కొమ్మల సందుల్లో అద్భుతంగా ఒక చిన్న గూడులాంటి పందిరిని నిర్మించాయి. అవి అంత వేగంగా, అంత ఖచ్చితంగా పనిచేశాయంటే అవి గురువుగారి పట్ల చూపిన ప్రేమకు, భక్తికి నిదర్శనం. ఆ చిన్న పందిరి సరిగ్గా గురువుగారి తలపై వర్షం పడకుండా అడ్డుకుంది. ఆ గూడు వర్షపు చినుకులు నేరుగా గురువుగారిపై పడకుండా అడ్డుకోగలిగింది. వర్షం కురుస్తున్నా గురువుగారు ధ్యానంలో ప్రశాంతంగా కనిపిస్తారు. పిచ్చుకలు తమ పని పూర్తి చేసి గురువుగారి వైపు ప్రేమగా చూస్తూ కిలకిలలాడసాగాయి. వర్షం కుండపోతగా మారినా గురువుగారి ధ్యానానికి ఎటువంటి ఆటంకం కలగలేదు.
ఆయన ప్రశాంతంగా ధ్యానం చేసుకున్నారు. ధ్యానం పూర్తయిన తరువాత గురువుగారు కళ్ళు తెరిచారు. ఆయన చూసింది ఏమిటంటే తలపై చినుకులు పడకుండా ఒక చిన్న పందిరి. ఆశ్చర్యంగా పైకి చూశారు. అక్కడ చిన్న పిచ్చుకలు ఆనందంగా ఎగురుతూ తమ కిలకిల రావాలతో మేము చేశాం మేము చేశాం అన్నట్లు సందడి చేస్తున్నాయి. అదంతా చూసి గురువుగారు ముసిముసిగా నవ్వారు. వారికి అర్థమైంది, ఈ చిన్న పిచ్చుకలు తన పట్ల చూపిన అపారమైన ప్రేమ, గౌరవం, భక్తి. ఆయన లేచి ఆ పిచ్చుకల వైపు చూసి ప్రేమగా నవ్వారు. విద్యార్థులు కూడా ఈ అద్భుతాన్ని చూసి ఆశ్చర్యపోయారు. ఒక చిన్న పిచ్చుక ఇంత గొప్ప పని చేసిందని తెలుసుకొని ఆ పిచ్చుకలన్నీ అభినందించాయి. గురువుగారు పిచ్చుకలను ఉద్దేశించి ఇలా అన్నారు, నా ప్రియమైన చిన్న జీవుల్లారా, మీరు నాకు చేసిన ఈ సేవ ఏ గురుదక్షిణ కంటే గొప్పది. మీరు మీ నిస్వార్థ ప్రేమతో, భక్తితో నా ధ్యానాన్ని కాపాడారు. మీ చిన్న శరీరాలతో మీరు చేసిన ఈ గొప్ప సేవ నాకు ఎంతో ఆనందాన్ని, తృప్తిని ఇచ్చింది. మీ భక్తి, మీ సేవాభావం అందరికీ ఆదర్శం. ఈ సంఘటన గురు పౌర్ణమి నాడు జరిగింది కాబట్టి ఆనాటి నుండి ఆ పిచ్చుక గురువుగారి ఆశీస్సులతో మరింత ప్రకాశించింది. ఈ కథ మనకు చెప్పేది ఏమిటంటే, సేవ చేయటానికి గొప్ప ధనం కానీ గొప్ప బలం కానీ అవసరం లేదు. కావలసిందల్లా నిస్వార్థమైన ప్రేమ, గురువు పట్ల అచంచలమైన భక్తి, సహాయం చెయ్యాలనే తపన. చిన్న జీవి అయినా పెద్ద జీవి అయినా గురువు పట్ల నిష్కల్మషమైన భక్తి ఉంటే అది ఎంత గొప్ప కార్యాలనైనా సాధించగలదు. ఈ కథను ఎవరైతే పూర్తిగా విన్నారో మీ పాపరాశి మొత్తం కాలి బూడిదైపోతుంది. మీ అంత అదృష్టవంతులు ఇక ఉండరు.